హేతువాదం మీద చాలా కొద్దిమంది ఏదో మాట్లాడుతున్నారు. నాకు తెలిసి హేతువాదం గురించి నేను ఓ నలభై యాభై సంవత్సరాల క్రితం అయితే డాక్టర్ కొవ్వూరు అని ఒక ఆయన, శ్రీలంక ఆయన, ఆయన ఈ హేతువాదం మీద ఇండియా వచ్చి కూడా ఛాలెంజ్ చేసేవాడు. అది కూడా ఎందుకో నాకు అందులో ఎందుకు హేతువాదం గురించి సరి అయిన అవగాహన హేతువాదులకి ఈ ఛాందస్వాదులకి లేదు అని అనిపిస్తుంది. హేతువాదం అంటే అర్థం తెలియాలి. ఏదైనా సమంజసం కాంది మాట్లాడడం అనేది హేతువాదం. అది సహజంగా ఉండాలి, దానికి ఒక అర్థం ఉండాలి. ఏదైనా చర్చలోకి వచ్చినప్పుడు దానికి కాస్త ధర్మాలు, నీతి, న్యాయం, రుజువు, సాక్ష్యాలు అవి ఉండాలి. దాన్ని హేతువాదం. కానీ హేతువాదం పేరు చెప్పి డాక్టర్ కొవ్వూరు ఎప్పుడో యాభై ఏళ్ళ క్రితమే లక్ష రూపాయలు ఇస్తాను ఈ ఈ దైవభక్తి గురించి కానీ, ఈ లేని మూఢ అంధవిశ్వాసాల గురించి కానీ ఛాలెంజ్ చేసేవాడు ఆయన. కానీ ఆ ఛాలెంజ్ చేసినప్పుడు ఎవరు దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు, ఎవరు ఆయన్ని పట్టించుకోలేదు. నేను పట్టించుకున్నాను. ఆయన తర్వాత తర్వాత జన విజ్ఞాన సమితి అనేది ఓ ముప్పై ఏళ్ళు అయిందేమో, అది కూడా వచ్చింది. వాళ్ళు కూడా కొంతమంది మాట్లాడేవారు హేతువాదం గురించి. కానీ రాను రాను హేతువాదం అనేది ఓ పిడివాదం కింద తయారైంది. ఇది ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో చెప్పాను కూడా, కొవ్వూరు గారి గురించి చెప్పాను, హేతువాదుల ప్రవర్తన గురించి కూడా చెప్పాను. నాకు ఒకటి పాతది ఒకటి గుర్తొస్తుంది, ఎప్పుడో చదువుకున్నాను నేను. కార్ల్ మార్క్స్ ఒక మతాన్ని వ్యతిరేకించే ముందు కొత్తగా ఓ మతం సృష్టింపబడకూడదు అనేవాడు అని అన్నట్టుగా నాకు చదివినట్టుగా నాకు గుర్తు. అద దాంట్లో చాలా నిగూఢమైన అర్థం ఉంది. ఆయన కమ్యూనిస్ట్ అయితే అయి ఉండొచ్చు, కమ్యూనిస్టులు మత వ్యతిరేకంగా ప్రవర్తించలేదు. కమ్యూనిజం అనే సోషలిజం అనే దాని గురించి ప్రారంభంలో నాకు తెలుసున్న కమ్యూనిస్టులు ధర్మాధర్మ విచక్షణతో కమ్యూనిస్టులు కొంతమంది ఉండేవారు. వాళ్ళు కూడా ఖద్దరు బట్టలు కట్టుకునేవాళ్ళు. కాంగ్రెస్ నుంచి కూడా కమ్యూనిస్టుల్లోకి వచ్చారు. కానీ ఈ కార్ల్ మార్క్స్ అన్న మాట ఇందిరాగాంధీ కాపీ కొట్టారో లేకపోతే ఆవిడకే తోచిందో, ఈ వెనకబడిన వర్గాల్ని ముందుకు తీసుకెళ్ళేటప్పుడు కొత్తగా వెనకబడిన వర్గాలు అనేవి సృష్టింపబడకూడదు అని ఓ పదం వాడింది ఆవిడ ఓ మీటింగ్లో. అది అంతగా ఎవరు పట్టించుకున్నట్లేదు, నేను పట్టించుకున్నాను. ఆ నేరం అంటే అర్థం వెనకబడిన వర్గాల్ని ముందుకు తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్ళేటప్పుడు ముందు ముందుకు తీసుకెళ్ళేటప్పుడు కొత్తగా వెనకబడిన వర్గాలు అనేవి వచ్చేయచ్చు. అంటే అర్థం ఇంకోళ్ళని పట్టించుకోకుండా ఒకళ్ళనే తీసుకెళ్ళిపోతుంటే మళ్ళీ ఇంకోళ్ళు పేదల్లోకి వచ్చేయచ్చు. అందుకని సమానంగా ప్రయాణం చేయించి వెనకబడిన వర్గాలను ముందుకు తీసుకెళ్తూ ఉంటే కొత్తగా వెనకబడిన వర్గాలు అనేవి రావడానికి అవకాశం ఉండదు. ఇది పివి నరసింహరావు ఇండియాలో గ్లోబలైజేషన్ మొదలెట్టిన తొంభై ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బాగానే ఉంది. కానీ దాని మీద నా ఆలోచన చాలా ఉండేవి. వీళ్ళు తప్పకుండా తప్పటడుగు చేస్తారు. గ్లోబలైజేషను అంటే అర్థం తలుపులు తెరిచి డబ్ల్యూటీఓలో సంతకం పెట్టడం, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో సంతకాలు పెట్టడం, ఏ ఏ కంట్రీ అయినా సరే మన దేశంలోకి వచ్చి ఇంపోర్ట్లు ఎక్స్పోర్ట్లు చేసుకోవచ్చు. గ్లోబలైజేషన్ అంటే ఎవరు ఎక్కడికి వెళ్ళి ఎక్కడైనా సరే పని చేసుకోవచ్చు, ఉద్యోగాలు చేయొచ్చు. ఏదైనా అంటే దీనికి గ్లోబలైజేషన్కి ముందు ఏదైనా ఫారిన్లో ఎవరైనా చదువుకుందుకు వెళ్తే అక్కడ చదువుకున్న వాళ్ళు ఎవరో పెట్టుబడి పెట్టాలి, అక్కడ బంధువులకి ఇక్కడ డబ్బులు ఇవ్వాలి, ఎందుకంటే ఫారిన్ ఎక్స్చేంజ్ లేదు. ఇప్పుడు ఆ పరిస్థితి ఏం లేకుండా ఎంత డబ్బైనా ఇక్కడి నుంచి మనమే డిపాజిట్ చేసి ఫారిన్ కరెన్సీ తీసుకుని మనం ఫారిన్ వెళ్ళొచ్చు. అలాంటి రకాలు చాలా రకాల గ్లోబలైజేషన్ అన్నారు. అది ప్రారంభంలో బాగానే ఉంది, పెట్టుబడులు బాగానే వచ్చాయి. తలుపు తలుపులు తెరవగానే ఫారిన్ కంట్రీస్ వాళ్ళు చాలా వచ్చాయి. అది చాలా రకాల ఇబ్బందుల్లో గట్టెక్కింది. చంద్రశేఖర్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు రిజర్వ్స్ లేక ఇబ్బందుల్లో పడిపోయిన ఇండియా గట్టెక్కిన మాట నిజమే. కానీ గ్లోబలైజేషన్ విచ్చలవిడితనం ఎంత దారుణమైన పరిస్థితులకి తీసుకెళ్ళిందో, పిడివాదమైన హేతువాదం కూడా అలాగే విశ్వాసాలు ఉన్న వ్యక్తులతోటి అర్థవంతమైన చర్చలకి దారితీయట్లేదు. నిజానికి అంధమూఢ విశ్వ మూఢ విశ్వాసాలు ఉండకూడదు, అది కరెక్టే. కానీ దెబ్బలాడినట్టు, గొడవ పడినట్టు, బూతులు తిట్టుకున్నట్టు ఉంటుంది హేతువాదులది. హేతువాదులకి ఓరం లేదు. ఈ ఆస్తికవాదులు, మత విశ్వాసం ఉన్నవాళ్ళు, అంధవిశ్వాసం ఉన్నవాళ్ళు అది ఎలాంటి తప్పులు ఇబ్బందులకి దారితీస్తుందో ఓరంగా చెప్పగలిగే స్థాయిలో ఎవరు లేరు. అలా కొంతమంది అయితే నోటికొచ్చినట్టు మాట్లాడడం, తిట్టడం, అది ఎక్కువ మంది అంధ మత విశ్వాసాలు ఉన్న వ్యక్తులు పట్టించుకోవట్లేదు. వాళ్ళతో ఎవరో కొంతమంది చర్చకు వస్తున్నారు. ఆ వచ్చినట్టు కూడా హేతువాదులతోటి చర్చకు వచ్చిన వాళ్ళకు కూడా మాట్లాడడం రాదు. వాళ్ళ మత విశ్వాసాలని అంధవిశ్వాసాలు కాదని ఎలాగో నిరూపించుకునే స్తోమత లేదు, అడ్డంగా మాట్లాడటమే.
ఇద్దరు చూస్తుంటే ఎలా ఉందంటే, అందులో ఒక ఆయన ఎప్పుడు ఫారిన్లో ఉంటానంటాడు, ఫారిన్లో మీటింగ్లు అంటాడు, నేను ఫారిన్ నుంచి మాట్లాడుతున్నాను అంటాడు. ఏం మాట, నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు, నీకు ఎన్ని కార్లు ఉన్నాయి, ఎంత వస్తుంది, ఇవన్నీ ఎందుకు హేతువాదానికి? హేతువాదానికి సరి అయిన సంఘ సంస్కరణకి సంబంధించినటువంటి జ్ఞానం నీకు లేదు, వీళ్ళకి అసలు లేదు. ఎందుకంటే బుక్కులు చదువుతున్నాం అంటారు, ఆ బుక్కులు ఉటంకిస్తారు. వీళ్ళు చూస్తే మత దేవుడి విషయాలు లేకపోతే అంధవిశ్వాసాలు అవి నిలేసి అడిగితే వీళ్ళు నిరూపించలేరు. అది నేను కూడా అదే మాట చెప్తాను, అంధ విశ్వాసాలు కరెక్ట్ కాదు. నేను పుల్లలు ఎదురొస్తే వెళ్ళకూడదు అంటే ఆ పుల్లలతోటే వంట వండుకోవాలి, శవాన్ని కాల్చాలి. అలాగే చాలామందికి తెలీదు, ఒక ఒక భర్త పోయిన ఆవిడ ఎదురొస్తే ఆవిడ్ని ఆవిడకి ఎదురొస్తే నష్టం అని కాదు. ఆ భర్త పోయిన ఆవిడ్ని పూర్వం అసలు బయటకే వచ్చేవారు కాదు, ఓ వేళ వస్తే బాధపడుతుందేమో అని పక్కకు తప్పుకునేవారు. ఆ ఊళ్ళో పెద్దవాడు ఎవళ్ళైనా బాగా నీతిపరుడైన బూకా ఉందో ఎవరైనా అయితే వాళ్ళు ఎదురుపడినా పక్కకు తప్పుకునేవారు, అది గౌరవం. అలాగే ఒంటి బ్రాహ్మడు నూనె అవి ఎదురొస్తే ఒంటి బ్రాహ్మడు అంటే కూడా ఆ బ్రాహ్మణుడు నీతివంతుడైతే ఆ బ్రాహ్మడిని గౌరవించడానికి పక్క తప్పుకునేవారు. దాన్ని ఒక అపవిత్రంగాను దానివల్ల నష్టాలు వచ్చేటట్టు చిత్రీకరించేశారు. బ్రాహ్మణుల గురించి మాట్లాడవలసి వస్తే బ్రాహ్మణ్యం అనేది ఒక కులం కాదు. బ్రాహ్మడు జ్ఞానం ఉన్నవాడు ప్రతివాడు బ్రాహ్మడే. వాడు బ్రాహ్మణ్యాన్ని కోల్పోకుండా ఉండాలి అంటే ధర్మం, న్యాయానికి, నీతికి కట్టుబడి ప్రజలకి మార్గదర్శకుడు అయి ఉంటేనే వాడు బ్రాహ్మడు అవుతాడు. అది ఏ కులం వాడైనా బ్రాహ్మడు అవ్వచ్చు. ఆయనకి మను సిద్ధాంతాన్ని తిట్టుకోవాల్సిన పని లేదు. మను సిద్ధాంతం అనేది ఆ వేళకి పరిస్థితులకి ఒక క్రమబద్ధీకరణ చేయడానికి ఆయన ఏదో ఒక నాలుగు కులాలని ముందెట్టి సమాజాన్ని నడపడానికి మార్గం వెతికాడు. దాన్ని ఎవరు దాన్ని వేళ కట్టుబడి ఉండవలసిన పని లేదు. ఆ ఆ కుల వ్యవస్థలో ఆ జంధ్యాలు అవి ఉంచుకోమని ఎవరు చెప్పరు, అవసరం లేదు. దాని గురించి అది అక్కర్లేదు అనుకున్నవాడు దాని గురించి మాట్లాడక్కర్లేదు.
ఎందుకంటే ఆటవిక రాజ్యాల దగ్గర నుంచి ఆ ఆటవిక తండాలు, ఆదిమానవుడి దగ్గర నుంచి రకరకాల పద్ధతులు మారుతూనే వస్తున్నాయి. ఆ మను సిద్ధాంతం కూడా మార్పు కారణం. ఆ తర్వాత తర్వాత కులాలకు పట్టుకుని వెళ్ళడానికి కారణం అవసరాలు. ఆ అవసరం తీరిపోతే ఆ కులం కూడా వాళ్ళకి అక్కర్లేదు. అంచేత కులాలు నిజంగా ఉన్నాయంటే నమ్మక్కర్లేదు. ఎందుకంటే సాటి కులం వాడికి సాయం ఏం చేయడు, ఇంకో కులం వాడు బాగా డబ్బిస్తే వాడికి చేస్తాడు, వాడు సాటి కులంలో వాడు డబ్బిస్తే వాడికి చేస్తాడు. ఈ వేళంతా కులాలు ఏం లేవు, ఎవ్వరికీ లేవు, పైకి మట్టుకుంటాయి. ఇప్పుడు కులం పేరు చెప్పి ఓట్లు వేసేస్తారు, లేక కులం పేరు చెప్పి దన్ను ఇచ్చేస్తారు అన్నది అబద్ధం. ఎందుకంటే అన్నిటికీ డబ్బే ఇదం మూలం జగత్ అంతే. అది ఎవరైనా సరే ఒక అట్టడుగు వర్గం వాడు కోటి రూపాయలు ఇస్తాడు, వెనకాతలు వెళ్ళిపోతారు అగ్రవర్ణం వాడు. అందుకని అవేమి పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. క్రితం వీడియోలో చెప్పినట్టు రాజకీయ ప్రక్షాళన, ప్రజలు వాళ్ళ ప్రజలు వాళ్ళ ధర్మం ఎరిగి న్యాయం ఎరిగి ప్రవర్తించి కొంచెం కొత్త ప్రపంచాన్ని వాళ్ళే సృష్టించుకోవాలి.